రెండు చూసింది. న్యూ ఇయర్ వేడుకల కోసం ప్లాన్ చేస్తున్న నిర్వాహకులకు పోలీసులు షాక్ ఇస్తున్నారు. హైదరాబాద్ లో న్యూ ఇయర్ వేడుకలపై పోలీసులు ఆంక్షలు విధించారు. ఈవెంట్లు నిర్వహించే సన్ బర్న్, బుక్ my show వంటి సంస్థలకు పోలీసుల అనుమతి తప్పనిసరి అంటున్నారు సైబరాబాద్ సిపి మహంతి. సన్ బర్న్ కు ఎలాంటి అనుమతులు ఇవ్వలేదు అని స్పష్టం చేశారు సిపి మహంతి. బుక్ my show ప్రతినిధులను పిలిచి హెచ్చరించాం. అనుమతి లేకుండా టికెట్లు విక్రయిస్తే చర్యలు తప్పవు అంటున్నారు సిపి మహంతి. న్యూ ఇయర్ వేడుకల కోసం నిర్వహించే ఈవెంట్లపై నిన్న కలెక్టర్లు, ఎస్పీల సమావేశంలోనూ సీఎం రేవంత్ సీరియస్ అయ్యారు. ఈవెంట్ల నిర్వహణ అనుమతులపై పోలీసు అధికారులకు డైరెక్షన్ ఇచ్చారు సీఎం.
హైదరాబాద్ కమిషనర్ గారికి ఒక విషయం చెప్పదలుచుకున్నా. సన్బర్న్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా అంటే డిజిటల్లో ఈరోజు అప్లికేషన్స్ అమ్మ అంటే ఏమంటే what you call there invite అంటే వాళ్ళు ఆ టికెట్స్ అమ్ముతున్నట్టున్నారు book my show. So I verify with my people, అసలు వాళ్ళు ఇంతవరకు పర్మిషనే తీసుకోలేదు. పర్మిషన్ తీసుకోకుండా థర్టీ ఫస్ట్ ఈవినింగ్ సన్బర్న్ పార్టీలు పెట్టి కిడ్స్ని అండర్ ఎయిటీన్ అసలు అట్లాంటి వాటిలో అలోవే చేయదు. అండర్ ఎయిటీన్ లిక్కర్ ఇవ్వడానికే వీల్లేదు. ఈరోజు స్కూల్ పిల్లలకు కూడా they are giving some incentives. So అసలు ఆ బుక్ my show ఆ ప్లాట్ఫామ్ ఎవరిది? ఈ సన్బర్న్ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నది ఎవరు? డిజిటల్ చెప్తున్నా అంటే గతంలో నేరగాళ్ళకి ఒక విధానం ఉండేది, ఇప్పుడు సైబర్ క్రైమే బిగ్గెస్ట్ టాస్క్. ఎందుకంటే సాంప్రదాయబద్ధమైన నేరాలు అంటారు కదా, ఆ నేరాలు ఇప్పుడు మొత్తం కంప్లీట్గా సైబర్ క్రైమ్ వైపు వెళ్ళిపోయింది.